శ్రీ గణేశాయ నమః. జై గురుదేవదత్త. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాలను బట్టి ఈ జన్మలో దాన్ని అనుభవించాలి. కొన్ని సమయాలలో తప్పు చేయకపోయినా తప్పు చేశావు అని నీలాప నిందలు కలుగుతూ ఉంటాయి. సాక్షాత్తు భగవంతుడు శ్రీకృష్ణస్వామి వారికే అటువంటి నీలాప నిందలు కలిగినాయి. శ్యమంతకమణి ఉపాఖ్యానం అనే గాథను భాగవతంలో దశమస్కంధంలో ఉన్నది. దాన్ని ప్రతిరోజు కూడా ఆలాపనగా, యథేచ్ఛగా అయినా, భక్తిగా అయినా, శ్రద్ధగా అయినా ఈ కథని విన్నట్లయితే నీలాపనిందలు తొలగిపోతాయి. ఒక్క వినాయక చవితి నాడు పాలల్లో చంద్రుణ్ణి చూచారు శ్రీకృష్ణస్వామి, అంతమాత్రమునే దోషం వచ్చింది. ఆ విధంగానే ఆ వినాయక చవితి నాడే ఈ కథ వినాలని లేదు. ఎప్పుడైనా మనసు శుద్ధిగా ఉండి భక్తిగా అపవాదు వచ్చినప్పుడు, నీలాపనిందలు కలిగినప్పుడు శ్యమంతకమణి గాథని ఉపాఖ్యానాన్ని వినాలి. సతం బిభ్రాణమణిం సతం బిభ్రన్మణిం కంఠే భ్రాజమానో యథా రవిః ప్రవిష్టో ద్వారకాం రాజం తేజసా నోపలక్షితః. ఒకనాడు పాలల్లో వినాయక చవితి నాడు శ్రీకృష్ణస్వామి వారు చంద్రుణ్ణి చూచారు పాలల్లో. ఆయనకు కూడా తప్పలేదు పాపం. చూడండి, ఆ బలము ఫలము ఎంత పెద్దగా పెరిగింది అంటే, ద్వారకాపట్నంలో రుక్మిణీదేవితో ప్రియంగా సరససల్లాపాలు ఆడుతూ పాచికలు ఆడుతూ ఉన్నారు. ఆ సన్నివేశంలో సత్రాజిత్తు సూర్యోపాసన చేసి యాదవ ప్రముఖుడు శ్రీకృష్ణస్వామి వారి దగ్గరికి వస్తూ ఉన్నారు నగరంలోకి. నగరంలో ఉన్న పౌరులు ప్రజలందరూ కూడా ఎవరో వస్తున్నారు, సాక్షాత్తు బ్రహ్మగారా సూర్యభగవానుడా అనుకుంటూ శ్రీకృష్ణస్వామి వారి దగ్గరికి వచ్చారు. నారాయణ నమస్తే అస్తు శంఖచక్ర గదాధర దామోదర అరవిందాక్ష గోవింద యదునందన. పురుషోత్తమ ముకుంద మురారి శ్రీకృష్ణ పుండరీకాక్ష గోవింద, నిన్ను చూడటానికి 33 కోట్ల దేవతలు మూడు లోకాల నుంచి వస్తారయ్యా. నిశమ్య బాలవచనం ప్రహస్య అంబుజలోచన ప్రాహనాసౌ రవిదేవ సత్రాజిత్ మణినాజ్వలన్. వారు చెప్పారు, యాదవ ప్రముఖులు అందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి పౌరులు ప్రజలు శ్రీకృష్ణస్వామి వారి దగ్గరికి వచ్చి నమస్కారం చేస్తూ, దివిజాధీశ్వరులిచ్చగింతరు గదా దేవేశ నించూడ యాదవ వంశంబున గూఢమూర్తివి జగత్ప్రాణుండవైయుండగా భవదీయాకృతి చూడ నేడే అది రుచ ప్రచ్ఛన్న దిగ్భాగుడై రవియో నీరజగర్భుడో ఒకడు చేరన్ వచ్చే మార్గంబునన్. పుండరీకాక్షుడు ఈ మాటలు విన్నారు. శ్రీకృష్ణస్వామి వారు నవ్వారు. వచ్చేది సూర్యుడు కాదు, సత్రాజిత్తు సూర్యోపాసన వలన శ్యమంతకమణిని తీసుకుని వస్తున్నాడయ్యా. ఎక్కడైతే ఈ యొక్క శ్యమంతకమణి పూజింపబడుతుందో అక్కడ రోజుకి 8 బారులు బంగారం వస్తుంది. సర్వసంపదలు కూడా శుభంగా ఉంటాయి. అంతేనా, అక్కడ రోగాలనేటువంటివి మారీచ విస్ఫోటక వ్యాధులు కూడా ఉండవయ్యా. ఏ రాజే లేడు వసుమతి ఆ రత్నము పూజ్యమానమగు అక్కడ రోగారిష్ట సర్వమాయిక మారీ దుర్భిక్ష భయము మాను నరేంద్ర. అక్కడ ఏ ఉపద్రవాలు ఉండవు. ఏ ప్రభుత్వంలో ఈ మణి ఉంటుందో అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది. రాజ్యానికి క్షేమము శుభదాయకమై సుఖదాయకమై ఉంటుంది. సర్వారిష్టాలు తొలగిపోతాయి నాయన అన్నారు. ఒకరోజు సత్రాజిత్తు తన మణిని తీసుకుని శ్రీకృష్ణస్వామి వారే అక్కడికి వెళ్ళారు సత్రాజిత్తు దగ్గరికి. నాయనా, నీ దగ్గర ఉంటే ప్రాణహాని మానహాని కలుగుతుంది. ఇటువంటి దివ్యమైనటువంటి రత్నములు ప్రభుత్వం దగ్గర ఉండాలి అన్నారు. భగవంతుడు యాచకుడుగా కనబడ్డాడు. అసలు ఆయన్ని గౌరవించలేదు. సరే అని చెప్పవలసింది భగవంతుడు చెప్పాడు. ప్రభువు ఎవరు, రాజు ఎవరు? ఈయన కాదు కదా. యాదవులకి రాజ్యం అధికారం లేదు కదా. కానీ శాస్త్ర ప్రకారంగా భగవంతుడు కాబట్టి భక్తులను రక్షించటానికి ప్రాణహాని మానహాని కలుగుతుందేమో అన్నారు. నీకు ధనహాని ఏమీ ఉండదయ్యా, వచ్చిన బంగారం నీవే తీసుకువెళ్ళవచ్చు, ఇది ప్రభువు దగ్గర ఉంచమన్నారు. మహాపురుషుని యాచన కదా అని లెక్క చెయ్యలేదు, లుబ్ధుడయ్యాడు. లోభ కరోతి పాపాని రత్నహారీచ పార్థివ అన్నారు. కృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందలేకపోయాడు. ఇటువంటి సమయంలో అడరేడు వేట్క కంఠంబునమనిందాల్చి ప్రసేనుడు ఒక్కనాడడవికి ఘోరవన్య మృగయారతి నేగిన వాని చంపి పైబడి మణిగొంచు ఒక్క హరిపారగదాని వధించడాసి ఏర్పడగనే జాంబవంతుడు ప్రభాత్తదిగంతమునా శమంతమనిన్.
ఈ యొక్క సత్రాజిత్తు యొక్క తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో హారంగా వేసుకొని వేటకు వెళ్ళాడు. అక్కడ పవిత్రత ఉండాలండి. దివ్యమైనటువంటి భగవంతుడు అనుగ్రహించిన ప్రసాదములు ఏవైతే ఉంటాయో, వస్తువులు ఏవైతే ఉంటాయో, అనగా దేవాలయానికి వెళ్ళి దేవతా సంబంధమైన ప్రసాదాన్ని, నిర్మాల్యాన్ని మన ఇంట్లో మాస్టర్ బెడ్రూమ్లో పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే దక్షుడిలాగా అయిపోతారు. అంతవరకు పరమేశ్వరుని పూజించిన వారు నిరీశ్వర యాగం చేశారు, శిరస్సు ఖండింపబడిందనమాట. ఇక్కడ కూడా సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు పవిత్రమైనటువంటి మణిని మెడలో హారంగా పెట్టుకుని వేటకు వెళ్ళాడు. మరి వేటకు వెళ్ళినప్పుడు వధ జరుగుతుంది కదా. వేట ఎందుకు వెళ్ళారు? వేటాడటానికి, మృగాలను, పక్షులను, జంతువులను చంపటానికి. అలా వెళ్ళినప్పుడు అపవిత్రత కలిగింది. ఒక సింహం అది మాంసముద్దేమో అనుకున్నది, ప్రసేనుని చంపింది, గుర్రం కూడా చనిపోయింది. అదే సమయంలో జాంబవంతుడు సింహాన్ని చంపి తన నివాసంగా ఉన్న బిలములో గుహలోకి వెళ్ళిపోయాడు. కానీ జాంబవంతుడు ఆ మణిగుని పోయి సమీప శైల గుహ చొచ్చి ముదంబున తన కూరిమి సుతునకు ఘనకేలి కందుకంబుగా చేసే నృప. కందుకంగా ఒక బంతిలాగా ఆట ఆడుకోవటానికి వస్తువులాగా ఇచ్చాడు జాంబవంతుడు తన యొక్క పిల్లవాడికి. ఈ వార్త ఆ మాట ఆ నోట ఈ నోట వెళ్ళి చివరికి ఎలా వచ్చింది అంటే, కృష్ణ భగవానుడే తన తమ్ముణ్ణి చంపి శ్యమంతకమణి తీసుకున్నారు అనేటువంటి అపవాదు వచ్చింది. తమేకదామణిం కంఠే ప్రతిముత్య మహాప్రభం ప్రసేనోహయమారుహ్య మృగయాం వ్యచరద్వనే ప్రసేనం సహాయం హత్వా ప్రసేనం సహయం హత్వా మణిమాచ్ఛిద్య కేసరి గిరిం విసంజాంబవత నిహతో మణిమిచ్చత. సింహాన్ని చంపాడు, పిల్లవాడికి ఆట వస్తువుగా ఇచ్చాడు జాంబవంతుడు భల్లుకేశ్వరుడు. ఎలుగుబంట రామాయణ కాలంలో ఉన్నటువంటి ఆయన, త్రేతాయుగంలో ఉన్నటువంటి ఆయన ద్వాపరయుగం వరకు శ్రీకృష్ణస్వామి వారిని చూడాలి అనేటువంటి వరం కోసంగా భగవంతుడు భక్తుల యొక్క మాటను కట్టుబడి ఉంటాడు. ఆ విధంగా ఉన్నట్టండి. రామావతారం పూర్ణావతారం అయితే శ్రీకృష్ణస్వామి వారి యొక్క అవతారం పరిపూర్ణావతారం. సోపి చక్రే కుమారస్య మణిం క్రీడనకం బిలే అపశ్యన్ భ్రాతరం భ్రాత సత్రాజిత్ పర్యతప్యత. లోకమంతా కూడా ఆడిపోస్తూ ఉన్నది. మణికంఠంబున దాల్చినే నడవిలో మావాడు వర్తింపగా మణికే పట్టి వధించినాడు హరికిన్ మర్యాద లేదంతు దూషణముంచేయగవాని దూషణము కంసధ్వంసి ఆలించి ఏ వ్రణమున్నా ఎడలేదు నింద కలిగిన్ వారించుటే రీతియో.
అపవాదు కలిగింది. ఎలా తీర్చుకోవాలి? పురుష ప్రయత్నం చేయాలి కదా. మనకి కూడా ఒక అపవాదు కలిగినప్పుడు కాలం కోసం ఎదురు చూడాలి. ఆ విధంగా భగవాంస్తద్రుపస్య భగవాంస్తదుపసృత్య దుర్యశో లిప్తమాత్మని మార్ష్టం ప్రసేన పదవీం అన్వపద్యత నాగరైః. కొంతమంది ప్రజలను కూడా తీసుకువెళ్ళారు శ్రీకృష్ణస్వామి వారు. సాక్షిభూతంగా సాక్ష్యం ఉండాలి కదా, అపవాదు తొలగించుకోవాలి కదా. ఆ విధంగా అరణ్యానికి వెళ్ళారు. అక్కడ ప్రసేనుడి యొక్క కళేబరం ఉన్నది. దాని తర్వాత గుర్రం యొక్క కళేబరం, తర్వాత సింహం యొక్క కళేబరం, ఇవంతా కూడా చనిపోయి ఉన్నాయి. అలాగా జాంబవంతుడు వెళ్ళినటువంటి భల్లూకం వెళ్ళిన మార్గాన్ని చూచారు. కొండదాకా వెళ్ళారు. హతం ప్రసేనమస్వంచ వీక్ష కేసరిణావనే తంచ అద్రిపృష్ఠే నిహంతం వృక్షేణ దదృశజనాః. ఈ విధంగా వాళ్ళందరినీ కూడా, ప్రజలందరినీ కూడా తీసుకువెళ్ళారు శ్రీకృష్ణస్వామి. తన వారెల్ల ప్రసేను జాడను తలుపన్ తర్కించుచున్ వచ్చి తద్వన వీధింకనే నేలకూలిన మహాశ్వంబున్ ప్రసేనుం ప్రసేనుని హింసించిన సింహమున్ మృగపతిన్ నొప్పించి ఖండించి ఏగిన భల్లూకము చొచ్చుయున్న గుహయం కృష్ణుడు రోచిష్ణుడై. ఆ గుహ దగ్గరికి వెళ్ళే సమయానికి చీకటిగా ఉంది. పౌరులు ప్రజలందరినీ కూడా ఇక్కడే ఉండండి, నేనే వెళ్తాను లోపలికి అన్నారు. స్వామివారు తన యొక్క శరీర ఛాయతోనే, దేహం యొక్క ఛాయతోనే కాంతిని ఏర్పాటు చేసుకుని లోపలికి వెళ్ళాడు. అలా వెళ్ళినటువంటి సమయంలో తత్ర దృష్ట్వా మణిశ్రేష్ఠ బాలక్రీడనకం కృతం. అక్కడ ఒక దాసి ఉన్నది, ఒక పిల్లవాడు ఆ కందుకం బంతి ఆట ఆడుతూ ఉన్నాడు, ఉయ్యాలలో ఉన్నాడు. ఆట వస్తువుగా మణి దగ్గరికి వెళ్ళారు స్వామి. అదే సమయంలో పక్కన ఉన్న దాసి పెద్దగా అరుపు పెట్టింది. అది విన్న జాంబవంతుడు చూచాడు, సాధారణ పురుషుడేమో అని యుద్ధం మొదలైంది. తమ పూర్వం నరం దృష్ట్వా ధాత్రీ చుక్రోశ భీతవతు తచ్ఛ్రుత్వాభ్యవతు కృత్థః జాంబవాన్ బలినాంబరః స వై భగవతా తేన యుధే స్వామినా ఆత్మనః పురుషం ప్రాకృతం మత్వా కుపితః న అనుభావవిత్. అడిదములు దరులు విరిగిన బెడిదగములగు మగతనము బిరుత వికవడిన్ బిడుగులు వడువున బడియడి పిడికిటి పోటులకు కలన బెరసి ఇరువురున్. జాంబవంతుణ్ణి పడగొట్టేవాడు ఉన్నాడా? ఎంత ధీమంతుడు! బ్రహ్మగారి యొక్క ఆవలింతలోంచి వచ్చాడు ఈయన జాంబవంతుడు. ఏమి దెబ్బలు, కొండలు పిండి అయిపోతూ ఉన్నాయి. ముష్టాముష్టిగా 28 రోజులు యుద్ధం జరుగుతూ ఉన్నది. ఆ సన్నివేశంలో సృష్టాహంకృత ఉల్లసిల్లి హరియన్ భల్లూకలోకేశుడున్ ముష్టాముష్టిన్ అహర్నిశంబు జయ సమ్మోహంబులం పోరుచో ముష్టిం బాసి ముకుంద ముష్టిహతులన్ పూర్ణశ్రమోపేతుడై పిష్టాంగోరు శరీరుడై అతడు తాభీతాత్ముడై ఇట్లనిన్. రామాయణ కాలంలో ఉన్న స్వామిని నేను కుస్తీ పడతాను, యుద్ధం చేయాలి అంటే ఇప్పుడు కాదు, ద్వాపరయుగంలో అన్నారు స్వామి. అది గుర్తుకు వస్తోంది. దెబ్బలు తిన్నాడు, చాలా బాధ పొందుతున్నాడు, పగళ్ళు రాత్రులు దాటిపోతూ ఉన్నాయి, శక్తి తగ్గిపోయింది జాంబవంతుడి యొక్క శక్తి. యస్యేషద్ ఉత్కలిత కటాక్షమోక్షై వర్త్మాది సత్క్షుభిత నక్రతిమింగల అబ్ధి సేతుః కృతస్వయస ఉజ్వలతా చ లంకా ఉజ్వలితా చ లంకా రక్షశిరాంసి భువి పేతు ఇక్షుతాని. ఈయన ఎవరో కాదు, నా భగవంతుడు రాముడే అనుకుంటున్నాడు జాంబవంతుడు. బాణాగ్ని ఎవ్వడు పరపి పయోరాశి ఇంకించి బంధించి ఏపుమాపే పరగ ఎవ్వడు ప్రతాప ప్రభారాశిచే దానవ గర్వాంధ తమసమనచే కంజాతములు త్రెంచు కరిభంగి ఎవ్వడు దశకంఠు కంఠ బృందము దృంచే ఆ చంద్ర సూర్యమై అమరు లంకా రాజ్యమునకు ఎవ్వడు విభీషణుని నిలిపే నను నేలిన లోకాధినాథుడెవ్వడు అంచిత ఉదార కరుణారసాబ్ది ఎవ్వడు అతడవు నీవు కావే మహాత్మా నేడు మారుపడి ఎగ్గు చేసితి మరలవయు. సాక్షాత్తు భగవంతుడే 10 తలకాయలను సంహారం చేశారు రావణాసురుణ్ణి. అదేవిధంగా విభీషుణ్ణి పట్టాభిషేకం చేశారు.